Seven eight six news channel media, your voice our report. Jammu కాశ్మీర్లో మన భారతీయులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి ప్రాణాలు తీశారు. నలభై రెండవ డివిజన్ టీడీపీ మైనారిటీ నాయకుడు షేక్ కాలేషా మీడియాతో మాట్లాడుతూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని సంతాపం తెలియజేశారు. పాకిస్తాన్లో టెర్రరిజం పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. పాకిస్తాన్ డౌన్ డౌన్ అని నెల్లూరు కోటామిట్టా సెంటర్ వద్ద క్యాండిల్స్ వెలిగించి కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో అల్తాఫ్, కాజా, జమీర్, అఫ్జల్ ఫజీల్, మౌలానా హఫీజ్, షరీఫ్ పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. నా పేరు షేక్ కాలేషా. మొన్న జమ్మూ కాశ్మీర్లో మన ఇండియన్ పర్యాటకులు వెళ్ళారు. వాడికి పాకిస్తాన్ కుక్కలు ఉగ్రవాదులు మా ఇండియన్ మీద అనూషమైన దాడి చేసి ఇరవై ఏడు మందిని ఫోటోలు పెట్టుకున్నారు. దానికి నిరసనగా ఈ రోజు మేము పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ ముర్దాబాద్, వాళ్ళని పాకిస్తాన్ కుక్కల్ని వెంటనే తరిమి తరిమి చంపాలని మన ఇండియన్ ఆర్మీని మేము అందరం కోరుకుంటున్నాము. జై భారత్, జై భారత్, పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్ కుక్కల్లారా.
జై భారత్, జై భారత్. పాకిస్తాన్ ముర్దాబాద్. ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్.
అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. పాకిస్తాన్లో ఏదైతే మన భారత బిడ్డలకు కొంతమంది టెర్రరిస్టులు, ఉగ్రవాదులు దాడి చేసే ఇరవై ఏడు మందికి ఏదైతే చంపేశారో, మన నరేంద్ర మోడీ గారితో, అమిత్ షా గారితో రిక్వెస్ట్ ఏమిటంటే, ఇలాంటి దుష్ట శక్తులు, ఉగ్రవాదులు, ఉగ్రవాద సంస్థలు మూడు నాలుగు సంవత్సరాలకు ఒకసారి కాశ్మీర్లో ఇలాంటి దాడులు చేస్తున్నారు.
ఇరవై ఏడు మంది.
ఇలాంటి దుష్ట శక్తుల్ని, ఇలాంటి ఉగ్రవాదుల్ని నరేంద్ర మోడీ గారితో రిక్వెస్ట్ ఏమిటంటే, ఢిల్లీ పిలుచుకొని వచ్చి అలాంటి వాళ్లకు నరి రోడ్డు పైన ఇంటర్నేషనల్ మీడియా టెలికాస్ట్ చేపిస్తూ లైవ్ వాళ్ళందరికీ వాళ్ళందరికీ ఇలాంటి శిక్ష ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. భారతదేశం పైన ఎవరైనా ఇలాంటి కన్ను వేయాలన్నా భయపడేటట్టు చేయాలని మేమందరం కోరుకుంటున్నాము. ఏదైతే ఈ దుష్ట శక్తులు, ఉగ్రవాదులు ఇస్లాం పేరుతో ఇలాంటి పనులు చేస్తున్నారో వాళ్లకు ఇస్లాంతో ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే మొహమ్మద్ ప్రవక్త చెప్పిన మాట ఏమిటంటే, నీ నీ వల్ల నీ పరుగు వాడికి ఒకవేళ ఇబ్బంది కలిగితే, నువ్వు కడుపు నిండా తిని నీ పక్కన ఉండే వ్యక్తి ఒకవేళ ఆకలితో నిద్రపోతే నువ్వు విశ్వాసి కాలేవు, నీ విశ్వాసం పూర్తి కాదు, నువ్వు ముస్లిమే కాలేవు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. ప్రవక్త గారి కాలంలో మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చంపడానికి వచ్చిన ఉగ్రవాదులు, చంపడానికి వచ్చిన శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి శిష్యులు బేడీలు ఇవ్వడం బేడీలు వేయడం జరిగింది చేతుల్లో. ఆ ఆ బేడీలు వేయడం వలన నైట్ ఆ ప్రవక్త గారు సల్లల్లాహు అలైహి వసల్లం వారు శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులు ఏడుస్తూ వాళ్ళ వాళ్ళ ఏడుపు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి వినప వినపడుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అడుగుతారు, ఎవరు ఈ ఏడ్చే వ్యక్తి ఎవరని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అడిగితే వాళ్ళ శిష్యులు చెప్తారు, ఎవరైతే మీకు చంపడానికి వచ్చారో ఆ శత్రువులు ఏడుస్తున్నారు, వాళ్ళ చేతుల్లో బేడీలు ఉన్నాయి, అది కొద్దిగా టైట్ ఉందని ప్రవక్త గారికి చెప్పడం జరిగింది. మన ప్రవక్త ఏం చెప్పారంటే, వాళ్ళ చేతుల నుంచి బేడీలు తీసేయండి, లూజ్ చేయండి, నా శత్రువులైనా పర్వాలేదు, ఒకవేళ వాళ్ళకి ఇబ్బంది కలిగితే నాకు ఇబ్బంది కలిగిద్ది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఇస్లాం ఉగ్రవాదానికి సహించదు, ఉగ్రవాదానికి పర్మిషన్ ఇవ్వదు, ఇస్లాంకి ఉగ్రవాదానికి ఎటువంటి సమ ఎ- ఎ- ఎటువంటి సంబంధం ఉండదు. ఏదైతే దుష్ట శక్తులు ఉగ్రవాదులు మ- మన భారతదేశ బిడ్డలకు చంపేశారో వాళ్ళ అందరికీ నరి రోడ్డు పైన శిక్ష ఇవ్వాలని నరేంద్ర మోడీ గారితో, అమిత్ షా గారితో మేము కోరుతున్నాము.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.